సార్ నమస్తే.
నమస్తే.
సార్, ధర్మస్థలి వివాదం రోజుకు కొత్త మలుపు తిరుగుతుంది, కొత్త కొత్త విషయాలు బయటకు వస్తున్నాయి. గతంలో గౌరీ లంకేష్ కూడా ఈ కేసు విషయంలోనే చంపేశారన్నట్టుగా కూడా ప్రచారం జరుగుతుంది. అలాగే జర్నలిస్టుల మీద దాడులు జరుగుతున్నాయి, జర్నలిస్టులు కూడా చంపేస్తున్నారు. అసలు ఈ వివాదంలో ఉన్న ఒక వాస్తవాలను బయటకు వచ్చే అవకాశం ఉందా? అసలు ఏం జరుగుతుంది?
యా ధర్మస్థల సంబంధించి రోజుకొక కొత్త స్టోరీ బయటకు వస్తుంది. ఈరోజు కొన్ని షాకింగ్ విషయాలు బయటకు వచ్చాయి. ఒకటేమో గత నాలుగు రోజుల నుంచి, ఈరోజు ఐదో రోజు, ఇరవై ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి సిట్ అక్కడ ఇతన్ని తీసుకెళ్ళి ఈ స్కావెన్ దళిత స్కావెంజర్, అతని పేరు భీమా అని పేరు పెట్టింది మీడియా, భీమా అని పిలుస్తున్నారు అనమాట.
ఓకే
అసలు అసలు పేరు ఎవరికి తెలియదు కానీ ఏదో ఒక పేరు ఉండాలని చెప్పి భీమా అని పెట్టారు.
ఓకే
సో ఈ భీమా అనే వ్యక్తి నిన్న కూడా చూపించాడు. నాలుగు రోజుల నుంచి అతను చూపిస్తున్నాడు. ఫస్ట్ రెండు రోజులు ఏం దొరకలేదు. మూడో రోజు ఒక ఎర్ర రవిక, ఒక పాన్ కార్డు, ఒక ఏటీఎం కార్డు, ఒక ఐడి కార్డు దొరికాయి. నాలుగవ రోజు రెండో రోజు అది దొరికింది. మూడవ రోజేమో ఒక పార్షియల్ స్కెలిటన్, అంటే మొత్తము లేదు, దాదాపు పదహారు ఎముకలు దొరికినట్టుగా చెప్తున్నారు. దాని తర్వాత నాలుగవ రోజు ఒకే గోతిలో పదహారు శవాలు ఉన్నట్టుగా దాఖలాలు ఉన్నాయన్న వార్త అయితే వైరల్ అవుతుంది.
ఓకే
సో అన్ని శవాలు ఉన్నాయా అక్కడ అనేది తెలియదు. అదొక యాంగిల్. రెండవ యాంగిల్, ఒక సంస్థ దీని మీద నాగరిక సేవా ట్రస్ట్ వాళ్ళ దాని చైర్పర్సన్ మాట్లాడింది ఒకటి నేను ఇంటర్వ్యూ కూడా చూశాను, కన్నడలో ఆయన మాట్లాడారు.
ఓకే ఓకే
సో వాళ్ళు ఏం చేశారంటే ఆర్టీఐ కింద అసలు ఎన్ని సేవ ఎన్ని ఎంతమంది మిస్ అయ్యారు అనేది ఆర్టీఐ కింద ఆయన నోటీసు అప్లికేషన్ వేస్తే దానికి రిప్లై ఇచ్చింది గవర్నమెంట్. మూడు ఈ ధర్మస్థల ఏరియాలో మూడు పోలీస్ స్టేషన్లు ఉన్నాయి. ఒకటి ధర్మస్థల, బెల్తంగడి, ఉజిరే అని ఈ మూడు పోలీస్ స్టేషన్ల పరిధిలో నాలుగు వందల యాభై మంది మిస్ అయినట్టుగా వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
ఓకే
ఈ నాలుగు వందల యాభై మందిలో తొంభై ఆరు మంది మహిళలు అనేది కూడా వాళ్ళు ఇచ్చారనమాట.
ఓకే
అట్లాగే Ugrappa committee two thousand sixteen ప్రాంతంలో ఉగ్రప్ప అనే ఒక మాజీ ఎంపీ, ఎమ్మెల్సీ ఆయన ఆధ్వర్యంలో కమిటీ వేశారు ఈ మిస్సింగ్ పర్సన్స్ మీద. ఆయన కూడా ఆయన ఇంటర్వ్యూ కూడా నేను చాలా సుదీర్ఘమైన ఇంటర్వ్యూ న్యూస్ మినిట్లో ఇచ్చారు.
ఓకే
ఆయన కూడా ఏం చెప్తున్నారంటే ఇది వాస్తవమే, ఇప్పుడు ఈయన చెప్పేది కాదు, ఇంతకు పది రెట్లు ఇక్కడ జరుగుతున్నది. ఆయన మిస్సింగ్ జరుగుతుంది అని ఒక వార్త వచ్చింది.
ఉమ్, ఓకే.
నెక్స్ట్ అంశం ఏంటంటే లంకేష్ అనే ఒక పత్రిక ఉంది, అది ట్యాబ్లాయిడ్.
ఉమ్, అవును.
మన కన్నడలో ప్రత్యేకత ఏంటంటే ట్యాబ్లాయిడ్లు చాలా సంచలనం ఉంటాయి.
అవును.
లంకేష్ పత్రిక కావచ్చు, అగ్ని అగ్ని శ్రీధర్ అంటారు ఆయన్ని, అగ్ని పత్రిక కావచ్చు, ఆయ్ బెంగళూరు కావచ్చు, ఇలాంటివి సంచలనం అన్నమాట అక్కడ.
అవును. ఉమ్, ఉమ్, ఉమ్,
అలాంటి ఒక పత్రిక లంకేష్ పత్రిక.
ఓకే.
ఈ లంకేష్ అనే వ్యక్తి ఆయన డైరెక్టరు, రైటరు, ఆయన స్థాపించిన పత్రిక కాబట్టి లంకేష్ పత్రిక అని వచ్చింది. వాళ్ళ కవితా లంకేష్, గౌరీ లంకేష్ అని ఇద్దరు కూతుర్లు ఉంటారు.
ఉమ్,
కవితా లంకేష్ ఏమో సినిమా డైరెక్టరు, గౌరీ లంకేష్ ఏమో ప్రముఖ జర్నలిస్టు.
గౌరీ జ అవును.
ఆమె ఆధ్వర్యంలో ఉన్నప్పుడు ఈ డీమాఫియా పేరుతో ఒక కథనం రాశారు.
ఉమ్,
ఆ కవర్ పేజీ మీద మనం చూడొచ్చు, ధర్మస్థల మాఫియా అని ఉంటుంది, చిన్నగా డీమాఫియా అని కూడా ఉంటుంది.
ఉమ్, అవును. ఉమ్,
ఆ డీమాఫియా మీద అంటే ధర్మస్థలాలో ఈ ధర్మస్థల టెంపుల్కి సంబంధించిన హెగ్డే ఫ్యామిలీ, వీరేంద్ర హెగ్డే అని బీజేపీ రాజ్యసభ మెంబరు, ఈ హెగ్డే ఫ్యామిలీ కావచ్చు, అక్కడ ఈ దాని ఆలయ కమిటీలో ఉండే సభ్యులు కావచ్చు, కొంతమంది ఎలీట్ సెక్షను ఎటువంటి అన్యాయాలు చేస్తున్నారు, ఎటువంటి మాఫియా లాగా పనిచేస్తున్నారు అనేది ఆ కథనం.
ఉమ్, ఉమ్,
ఈ కథనం పబ్లిష్ అయినాక లంకేష్ తన జర్నలిస్ట్కి ఫోన్ చేసింది, మాట్లాడదాం.
ఉమ్,
చేస్తే వాళ్ళ బ్రదర్ తీశాడు ఫోన్.
ఓకే.
ఏ ఆయన ఏమయ్యారంటే, మేడం లాడ్జిలో ఫ్యాన్కి వేలాడుతున్నది మేడం అతను అని చెప్పాడంట.
ఉమ్, ఉమ్, ఆ, ఆ, ఆ,
ఏమి షాక్ అయింది అంటే చంపేశారు, చంపి వేలాడదీశారు అతను. అట్లాగే ఒక ఇద్దరు జర్నలిస్ట్ని, సీనియర్ జర్నలిస్ట్ సీతారాం అని చాలా సీనియర్ జర్నలిస్ట్ ఆయన, నేను కూడా ఆయన చదివేవాడిని, నాకు కన్నడ బాగొచ్చు, నేను బెంగళూరులో ఉన్నాను, చదివేవాడిని నేను.
ఉమ్, ఓకే. ఓకే.
ఆ సీతారాం ఇవి చాలా బాగుంటాయి.
ఉమ్,
ఆయన్ని కూడా తుక్కు తుక్కుగా ఎముకలు ఇరిగేట్టుగా కొట్టేశారు.
అబ్బా.
అట్లాగే ఇంకొక వార్త ఏంటంటే ఇప్పుడు నలుగురు అమ్మాయిల మిస్సింగ్ కేసులు కూడా బయటకు వచ్చాయి.
ఉమ్,
వేదవల్లి, పద్మలత, సౌజన్య, అనన్య భట్, ఈ నలుగురు అమ్మాయిల మిస్సింగ్ కూడా వచ్చాయి.
ఉమ్,
వీళ్ళ మీద కథనాలు కూడా న్యూస్ మినిట్, నిన్న మన తెలుగు బీబీసీకి సంబంధించిన బండ్ల సతీష్ అనే జర్నలిస్ట్ కూడా అక్కడికి వెళ్ళి ఆయన అందరితో మాట్లాడి చెప్తున్నారు.
ఆ, అబ్బా. ఉమ్,
అక్కడ ప్రజలు కన్నడలో చాలామంది మాట్లాడి నేను విన్నాను మొత్తం ఇంటర్వ్యూ.
ఉమ్,
వాళ్ళు క్లియర్గా ఏం చెప్తున్నారంటే ఈ భీమా అనే వ్యక్తి చెప్పిన దానికంటే ఇంకా చాలా చాలా శవాలు ఉన్నాయి సార్ ఇక్కడ.
ఉమ్, అబ్బా.
మేము ఇంతకుముందు మాకు టాయిలెట్లు ఉండేవి కాదు, మేము అడవిలోకే వెళ్ళేవాళ్ళం.
ఉమ్, ఉమ్,
ఈ నేత్రావతి ఒడ్డుకే టాయిలెట్లకి వెళ్తే మాకు చాలా చోట్ల ఎముకలు కనపడేవి.
ఉమ్, ఆ,
ఎందుకంటే పందులు అటువంటివి అక్కడ అడవి జంతువులు వాటిని తవ్వి తీస్తాయి.
ఉమ్, ఆ,
ఆ ఎముకలు ఎక్కడ చూసినా మాకు కనబడతా ఉండేవి.
ఉమ్,
మేము అనేక సార్లు పోలీసులతో కంప్లైంట్లు ఇచ్చాము, ఎవడూ పట్టించుకోలేదు.
ఉమ్,
అంటే ఎక్కడి నుంచో అమ్మాయిలు వస్తారు, అమ్మాయిలు కావచ్చు ఫ్యామిలీ కావచ్చు వస్తారు, ఆ గుడికి వెళ్తారు, అక్కడ హోటల్లోనూ ఎక్కడో రూమ్ తీసుకుంటారు.
ఉమ్, ఉమ్,
సో అందంగా ఉంటే వాళ్ళని తీసుకెళ్ళిపోయి రేపులు చేసి చంపేసి పాతి పెట్టే పెట్టేయడం ఉంటుంది. వీళ్ళు ఎక్కడో ఉంటారు, కేరళ నుంచో సో నార్త్ ఇండియా నుంచి అక్కడికి వస్తారు.
ఉమ్,
వాళ్ళు వచ్చి ఇక్కడికి వచ్చి దీని మీద మిస్సింగ్ కేసు పెడతారు. మహా అంటే అక్కడ పోలీ లోకల్గా పెడతారు మిస్సింగ్ కేసు.
ఉమ్, ఉమ్,
ఇక్కడికి వాళ్ళు వచ్చి పెట్టే పరిస్థితి, చాలా మంది పేదలు ఉంటారు.
ఉమ్,
సో ఇట్లా ఎవరు పట్టించుకోవట్లేదు.
ఉమ్,
పట్టించుకున్న వాళ్ళ పరిస్థితులు ఏంటనేది కూడా ఆ ఫ్యామిలీల గురించి కూడా ఇంటర్వ్యూలు కూడా మన సతీష్ అనే జర్నలిస్ట్ కూడా చేశారన్నమాట.
ఉమ్, సరే. ఓకే.
అందులో సుజాత భట్, అనన్య భట్ వాళ్ళ తల్లి చెప్తుంది, నేను అత్యంత పేదరాల్ని, నా కూతురు ఎంబీబీఎస్ చదువుతుంది, తను నేను గుడికి వెళ్ళి వస్తానని ఫ్రెండ్స్తో వెళ్ళింది, తిరిగి రాలేదు, ఏమైందో తెలియదు.
ఉమ్, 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 ఉమ్,
ఆ తర్వాత ఆమెని కొద్ది రోజుల తర్వాత చంపేసినారని చెప్పారు చేసి మాకు బాడీ దొరకలేదు, పోలీస్ కంప్లైంట్ ఇస్తే ఎవరు పట్టించుకోలేదు, నాకు ఏ రకమైన ఆసరా లేదు, నా కోరిక అంతా ఒకటే, నేను ఎలాగో చచ్చిపోతాను, నా కోరిక ఏంటంటే నా బిడ్డ ఎముకలో ఏదన్నా ఇచ్చి డిఎన్ఏ చేస్తే నేను ఆ బిడ్డకి దహన సంస్కారాలు చేసి ఆ పాప ఆత్మశాంతి కలిగే విధంగా నేను చేయాలనేదే నా కోరిక అని ఆమె ఏడుస్తూ చెప్తుంది.
ఉమ్, ఉమ్, ఓకే.
అట్లాగే సౌజన్య వాళ్ళ మదర్, వేదవల్లి వాళ్ళ ఫ్యామిలీ, ఇట్లా పద్మ ప్రియ పద్మ లత వాళ్ళ ఫ్యామిలీ, వీళ్ళతంతా కూడా మాట్లాడుతుంది మీడియా.
ఉమ్, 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 ఓకే.
సో అట్లాగే అక్కడ చాలామంది విద్యార్థులు, డిఫరెంట్ సామాజిక సంఘాల వాళ్ళు, వాళ్ళందరూ కూడా ఒక ఫామ్ అయ్యి ఉద్యమాలు చేస్తున్నారు వీధుల్లోకి వచ్చి.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళతో కూడా మీడియా మాట్లాడుతుంది. వాళ్ళందరూ కూడా ధైర్యంగానే మీడియాతో మాట్లాడుతున్నారు. వాళ్ళందరూ చెప్తున్నది ఏమంటే, ఇక్కడ టెంపుల్ని అడ్డం పెట్టుకొని, దేవుణ్ణి అడ్డం పెట్టుకొని, మేమేదన్నా అంటే దేవుణ్ణి అన్నట్టు టెంపుల్ని అన్నట్టు వీళ్ళు కలరింగ్ ఇచ్చి బతుకుతాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
మేమందరం కూడా భక్తులమే, మాకందరికి దేవుడి మీద నమ్మకం ఉంది.
ఉమ్,
మేము దేవుణ్ణి ఒక మాట అనట్లేదు, టెంపుల్ని ఒక మాట అనట్లేదు, ఇక్కడ జరిగే అకృత్యాలను గురించి మాత్రమే మాట్లాడుతున్నాం అని వాళ్ళు చెప్తున్నారు.
ఉమ్, ఉమ్,
సో ఇక్కడ ఏంటంటే రాజకీయాలను ఉపయోగించుకొని వాళ్ళకుండే సామాజిక బలాన్ని, పొలిటికల్ పవర్ని ఉపయోగించుకొని దీన్ని కవర్ చేసే కార్యక్రమం కనబడుతుంది.
ఉమ్,
ఈ ది ఇప్పుడన్నా సిట్టు సీరియస్గా తీసుకొని చేస్తుందా అంటే ప్రజెంట్ అయితే చేస్తున్నట్టే కనబడుతుంది. మంగళూరు, దక్షిణ కన్నడ హెడ్ క్వార్టర్ మంగళూరు, మంగళూరులో సిట్ ఆఫీస్ ఓపెన్ చేశారు.
ఉమ్, ఉమ్,
ఎవరైనా వచ్చి సిట్టుకి చెప్పచ్చు అని చెప్తున్నారు.
ఉమ్, ఉమ్.
చాలామంది కంప్లైంట్ చేస్తున్నారు. ఏం జరుగుతుందనేది.